నిద్రలో నీవు అంతఃస్థితుడవే. నిద్ర లేవగానే మనసు బయటకు వేరువేరు విషయాలను ఆలోచిస్తూ పరిగెడుతుంది. దాన్ని అదుపులో పెట్టాలి, లోన బయట కూడా. నిర్వహించే కర్తకే అది సాధ్యం. వాణ్ణి ఒక శరీరంతో గుర్తించగలమా? మనం అనుకుంటాం మన యత్నంతోనే సర్వ ప్రపంచాన్ని జయించగలమని. బయట భంగపడి లోనికి తరుమబడినప్పుడు ఓహో, మనిషి కన్నా పెద్ద శక్తి ఏదో ఉంది అనిపిస్తుంది. అధిక శక్తుడైన ఆ దైవం ఉన్నాడని ఒప్పుకోవాలి మరియు గుర్తించవలసి వస్తుంది.
బయట భంగపడి లోనికి తరమబడినప్పుడే దైవాన్ని గుర్తించగలరు. అది టాపిక్. ఏంది బయట భంగపడడం, లోనకు తరమబడడం ఏమిటి? నిద్రలో నీవు అంతఃస్థితుడవే. ఏమ్మా, మనము పడుకున్నాం, సుషుప్తి అవస్థలోకి నిద్రలోకి మనం జారుకున్నప్పుడు అప్పుడు నీ మనసు ఎక్కడ అడిగిపోయింది? కారణం, కారణ శరీరం అంటారు దాన్ని. అప్పుడు లోపల ఉండవు కదా, నువ్వు ఎక్కడ బయట పోలే నీ మనసు. అయితే నిద్ర లేవగానే మనసు బయటకు వేరు వేరు విషయాలను ఆలోచిస్తూ లేచింది. లేయడం అంతవరకు చాలా అనగబడి ఏ ఆలోచన లేకుండా ఉన్నటువంటి మనసు ఒక్కసారి నిద్రావస్థను వదిలి బయటకు వస్తానే అనేకమైనటువంటి విషయాలు ఆలోచించేసింది. మనం నిద్ర లేవగానే ఇది గుర్తుకొస్తుంది, ఈరోజు ఏమేం చేయాలా, ఎన్నో ఏంటివి, ఈ ఆలోచనలు పుట్టలన్నీ కూడా ఆ నిద్రపోయేటప్పుడు ఎక్కడున్నాయి? అణిగిపోయి ఉన్నాయి. మనస్సు అక్కడ పని చేయటం లేదు కాబట్టి అవి అలానే అణిగిపోయి ఉన్నాయి. ఎప్పుడైతే మనస్సు ఆ కారణ శరీరం ఆ నిద్రపోయేటువంటి సుసుప్త అవస్థ నుంచి బయటకు వచ్చిందో ఇంకా కొన్ని వందల వేల ఆలోచనలు అన్ని దాని మీద పడిపోయినాయి, పరిగెడుతుంది ఇంక మనసు. దాన్ని అదుపులో పెట్టాలి, లోన బయట కూడా నిర్వహించే కర్తకే అది సాధ్యం. ఎవరా కర్త? ఆత్మ. కాబట్టి దానికి కర్త అయినటువంటి ఆత్మ హృదయం దానికి సాధ్యమే కానీ ఇంక వేరే వాళ్ళకి సాధ్యం కాదు. వానిని ఒక శరీరంతో గుర్తించగలమా? గుర్తించలేం. ఎందుకు? శరీరముతో గుర్తించదగినటువంటి వస్తువు కాదు ఆత్మ. ఎందుకంటే అది స్థూలం కాదు కాబట్టి, ఇది సూక్ష్మాతి సూక్ష్మమైన విషయం కాబట్టి ఆ పరాశక్తి లేదా ఆ పరమాత్మ నువ్వు గుర్తించాలంటే మనం ఈ స్థూలమైనటువంటి చూపును, స్థూలమైనటువంటి భావనను వదిలిపెడితే గాని అర్థం కాదు. మనం అనుకుంటాం మన యత్నంతోనే సర్వ ప్రపంచాన్ని జయించగలమని. ఇది మానవుడు అనుకునే పని. సర్వ ప్రపంచాన్ని, సర్వ ఏ పనైనా నేను జయించగలను, నేను చేయగలను అనుకుంటారయ్యా, కానీ అది జరిగేది కాదు. బయట భంగపడి లోనికి తరమబడినప్పుడే నీకు అర్థమవుతుంది. బయట భంగపడడం అంటే జగత్తులోకి వెళ్ళి నువ్వు భంగపడడం. నీ మనసు బయటికి వెళ్ళిన తర్వాత, బయట బాహ్య ప్రపంచాన్ని చూసిన తర్వాత ఏనైనా ఆ బాహ్య ప్రపంచంలో అనేకమైనటువంటి ఆత్మకు వ్యతిరేకమైనటువంటి భావాలు నీకు అర్థమైతే, ఓహో ఇది మాయా జగత్తు, యదృశ్యం తన్నశ్యం, జగత్తు మిథ్య, ఏనన్నా బ్రహ్మే సత్యం, జగత్తు మిథ్య, ఇలాంటి స్ఫురణలన్నీ నీకు ఎప్పుడు అర్థమవుతుంది? నీ మనసు బయట భంగపడ్డప్పుడే. అది భంగపడడం అంటే. కాబట్టి మనసు బయట భంగపడి, భంగపడ్డటువంటి మనసు ఎక్కడికి వెళ్తుంది? లోనకు తిరుగుతుంది. ఇంక చాలు లేవయ్యా, ఇక బయట ఏం చూస్తావు? ప్రపంచం అంత ఇంతే ఉంది, ప్రపంచంలో ఏదో ఉందనుకున్నాం, ఈ ప్రపంచం ఆనందం ఆనందం అనుకున్నాం, కాశీకి వెళితే అక్కడ ఏదో ఉంటుంది అనుకున్నాం, అక్కడ ఏమి లేదు. ఎక్కడికి పోయినా రూపాయికి పదహారు అనాలే. కాబట్టి ఎక్కడికి పోయినా ఇదంతా వ్యర్థమేనని నీకు తిరిగి తిరిగి అర్థమైపోతుంది. మరి ఉన్న చోటునే సద్వినియోగం చేసుకోవాలి ఏనా? కాబట్టి బయట భంగపడి లోనికి తరమబడాలి. నీ మనసు అంతర్ముఖమే అవుతుండాలి. అడుకోసారి బయట ప్రపంచంలోకి వెళ్ళిపోయావో ఇంకంతే. కాబట్టి ఖచ్చితంగా నీ మనసు బయట భంగపడాలంటే జగత్తులో అది ఫెయిల్ అవ్వాలి వాస్తవానికి. అప్పుడు లోపలికి తిరుగుతుంది మనసు. ఓహో, మనిషి కన్నా పెద్ద శక్తి ఏదో ఉంది, ఏదో మనకు తెలియనటువంటి ఒక పెద్ద శక్తి ఈ ప్రపంచాన్ని నడుపుతూ ఉన్నది. ఏనైనా ఎలా ఎలా జరుగుతుంది? లేకపోతే ఇంతటి అనంతమైన విశ్వం, ఎంత పెద్ద విశ్వం, ఏదో ఒక అనంతమైన శక్తి నడపకపోతే ఎలా సాగి సాధ్యం కావట్లేదు. ఆశ్చర్యకరమైన విషయం ఇది. ఇన్ని భూగోళాలు, నవగ్రహాలు తన కక్షలోనే తను తిరుగుతూ ఉన్నాయి. అది ఏమాత్రం ఒక గ్రహానికి ఇంకో గ్రహానికి ఢీ కొట్టడం లేదు. ఇంత స్పీడ్తో తిరుగుతున్నాయి. మరి అది సూర్యుని చుట్టూ తిరుగుతున్నాయి. ఆ సూర్యుడు ఆయన ఇంకొక గెలాక్సీ చుట్టూ ఆయన తిరుగుతూ ఉన్నాడు. ఆ గెలాక్సీలన్నీ తిరుగుతూనే ఉన్నాయి. వాటి వాటి కక్షల్లో అవి తిరుగుతూనే ఉన్నాయి. అర్థం కావట్లేదు. ఏదో అనంతమైన శక్తి ఒకటి నడపతానే ఉంది. ఇది ఏమిటిది? ఎట్లా సాధ్యమవుతా ఉంది? ఇది ఏదో ఒకటి లేకపోతే ఇంత అనంతమైన శక్తి కుదరదు అది. ఏనైనా కాబట్టి ఈ ఇది ఆత్మజ్ఞానం. ఇది ఆలోచన చేస్తా ఉంటేనే మనకు చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. ఏమిటి ఆ సూర్యుడేంది, ఆయన ఎప్పుడూ ప్రకాశం ఏంది? ఇలాంటి భూములు వంద భూములైతే ఒక సూర్యుడు అంట్ల అనంతమైనటువంటి శక్తి. అటువంటి సూర్యులు ఎంతమంది ఉన్నారో లెక్కలేదు. కోటాను కోట్ల మంది సూర్యుళ్ళు. అనంతమైన విశ్వం ఎంత దూరం ఉందో తెలియదు. ఎన్ని నక్షత్రాలు, ఎన్ని కోట్ల అన్కౌంటబుల్, లెక్కించటకు వీలు లేని నక్షత్రాలు. ఇది ఎట్లా సాధ్యం? ఈ భూమి ఏంది క్రమంగా తిరగడం ఏంది పడిపోకుండా తెలియదు. కాబట్టి వీటి అన్నిటి వెనకాల ఏదో ఒక మహత్తరమైన శక్తి. మానవుడు పుట్టడం ఏంది, పెరగడం ఏంది, మళ్ళీ మరణించడం ఏంది, మళ్ళీ ఈ శరీరం మట్టిలో కలిసిపోవడం ఏంది, మళ్ళీ ఆ మట్టిలో నుంచి విత్తనాలు రావడం ఏంది, అది మళ్ళీ మనిషి తినడం ఏంది, ఇవన్నీ బాగా ఆలోచన చేస్తూ చేస్తూ ఉంటే ఓహో, ఏదో ఒక తెలియని శక్తి ఒకటి ఈ యొక్క యావత్ ప్రపంచాన్ని నడుపుతూ ఉన్నది. మనమంతా ఆ శక్తిలోనే ఉన్నాం. కాబట్టి ఆ అందుకని బయట భంగపడడం, లోపలికి తరమవాడు. అది పొద్దున మనం కూడా పాడాం. ఇది జగతిలో మటో మాయ జన్మంబుల నమ్మి జగడమెందుకో చేసవే, జాగ్రత్త మనస జగడమెందుకో చేసవే.
జగతిలో మటుమాయ జన్మంబుల నమ్మి జగడమెందుకో చేసవే, జాగ్రత్త మనస జగడమెందుకో చేసవే. బుగబోగమను నీటి బుడగాలుగా what a, బుగబోగమను నీటి బుడగాలుగా what a, వగలాడి సుఖ దుఃఖము వదలదెన్నటికైనా. మగువ బిడ్డలు మట్టి మేడలు సొగసు పశువులు సుఖము పంటలు, మగువ బిడ్డలు మట్టి మేడలు సొగసు పశువులు సుఖము పంటలు, నిగనిగా పీతాంబరములు నగలు ధనములకెగిసి పడకే. జగతిలో మటుమాయ జన్మంబుల నమ్మి జగడమెందుకో చేసవే, జాగ్రత్త మనస జగడమెందుకో చేసవే. ఇది బయట భంగపడడం అని. ఓ మనసా, ఈ జగతిలో మటుమాయ ఎన్ని చూసి, ఈ జన్మంబులను చూసి జగడం ఎందుకు చేసినావు నువ్వు? మనసుకు చెప్తున్నాడు ఆ కవి. ఏనన్నా చిన్నప్పుడు ఎప్పుడో మీ తాత దగ్గర నేర్చుకున్నది ఇది. అని తెల్లవారుజామున లేస్తే ఆయన రా, చాలా పెద్ద కీర్తన అది, ఇంకా ఉన్నది. ఎందుకు పోయినావు బయట నువ్వు మనసా? బుగబోగమను నీటి బుడగాలుగా what a. మన జన్మలు ఈ యొక్క జన్మ బుడగ ఎత్తింది పగిలిపోయింది, ఎత్తింది పగిలిపోయింది. ఇప్పుడు అన్ని మన తాతలు ముత్తాతలు మన కంటెందుకని పగిలిపోతున్నారు. మనకు ఆ స్పృహ రావట్లే, నేను పగలను, నా బుడగ పర్మనెంట్. మన కళ్ళెదురుగానే పగిలిపోతున్నాయి. ఏమమ్మా మనం చూస్తున్నాం. ఓహో, ఇది జ్ఞానం అంటే ఇంతే నాయన, ఇంకేమో కాదు. మన బుడగ కూడా ఒకరోజు పగలడానికి సిద్ధంగా, బుడగగా పుట్టిందో పగలుతుంది. లేదు నాయన నా బుడగ చాలా గొప్పది, నేను పగిడే లేదు నాయన. నీటిలో నుంచి పుట్టిందో బుడగ పగిలిపోవాల్సిందే. ఇప్పుడు మీరు చూడండి, ఆ తొట్లోనో మీ చెరువులోనో చూడండి, లేదు నాయన నేను చిన్నప్పటి నుంచి చూస్తాను నాయన ఆ బుడగ అట్లా ఉందా అన్నారు ఎప్పుడన్నా? మన బ్రతుకులు కూడా అవే
వస్తా ఉంటే పోతా.
అంతే, వస్తా ఉంటే పగిలిపోవాల్సిందే. బుడగ పుట్టిందో అలా మన జన్మలో కూడా బుడగ వంటి బ్రతుకు. అందుకని తుకారాం అనేది ఏమని, బుడగ వంటి బ్రతుకు ఒక చిటికిలోన చితుకు, ఇది శాశ్వతమని తలచేవురా, నీవెందుకని మురిసేవురా, ఓ యాత్రికుడా దరి చేరే దారేదిరా. ఎందుకు మురుస్తావు? కాబట్టి ఇది బుడగ వంటి బ్రతుకు పెద్దలు తేల్చి చెప్పేశారు. ఇది బుడగ బుడగ వంటి బ్రతుకు ఒక చిటికిలోన చితుకు, నీవెందుకని మురిసేవురా ఓ యాత్రికుడా, హరినామము మరువవద్దురా.
కాబట్టి ఈ జగతిలో ఈ జన్మంబులను నమ్మి జగడము ఎందుకు చేశావే ఓ మాయ మనసా. సరే, దాని అర్థం చెప్తాను, సరేనా? ఇంక దేనికి చెప్పాడు కవి? బుగబూగ మనో నీటి బుడగాలుగా what a. ఇంకేమన్నాడు? ఒగలాడి సుఖ దుఃఖము వదలదెన్నటికైనా. సుఖము దుఃఖాన్ని దేనితో పోల్చినారు? ఒగలాడి. ఒగలాడి అంటే కొంచెం చెడు స్వభావం కలిగినటువంటి వీళ్ళు. ఒక్కొక్కసారి కొంతమంది మగవాళ్ళని అట్రాక్ట్ చేస్తుంటారు. ఒక్కొక్కసారి వాళ్ళ అవసరం అయిన తర్వాత నీలాంటి పనికి మనలోడు ఈ ప్రపంచంలో లేడని తిడుతుంటారు. వీరి పేరు ఒగలాడులు అంటుంటారు. ఒగలాడిలాగా మాట్లాడుతుంది పాత తిట్లు. కాబట్టి ఒగలాడి లాంటివంటే ఏమిటివి? సుఖము దుఃఖము. సుఖం ఒకసారి వస్తుంది బా బా అనుకునేలాగానే దుఃఖం. ఈ ద్వంద్వములు ఒగలాడి సుఖ దుఃఖము వదలదెన్నటికైనా, ఈ రెండిట్లో ఏదో ఒకటి ఉండాలి మనకు. ఉంటే దుఃఖం అన్నా ఉండాలా, లేదంటే సుఖం ఉండాలా. సుఖ దుఃఖాలకు అతీతంగా ఉండు, అప్పుడు సమస్యలు అలా ఉండదు. మనం ఈరోజు సుఖంగా హాయిగా ఉన్నట్టుంటాం, బా ఈరోజు నవ్వుతా ఉన్నాం, ఏదో పర్వాలేదు ఆనందంగా ఉన్నాం, ప్లెజెంట్, ఈరోజు ఆనందంగా ఉన్నాం. రేపు ఆదివారం వచ్చేటప్పుడు ఎట్టుంటాము? కాబట్టి ఈ సుఖ దుఃఖములు ఒగలలాడివి అని ఆ తత్వవేత్త అంటున్నాడు. ఒగలాడి సుఖ దుఃఖము వదలదెన్నటికైనా, మగువ బిడ్డలు మట్టి మేడలు సొగసు పశువులు సుఖము పంటలు. మగువ బిడ్డలు లేదా భర్త బిడ్డలు మట్టి మేడలు. మట్టి మేడలు అంటే భూమి, నాకు ఇంత ఆస్తుంది, నాకు ఇన్ని ఎకరాలు ఉంది. మేడలు మనం కట్టుకున్నటువంటి మేడ. నిగ నిగా పీతాంబరములు, పట్టు చీరలు, పట్టు పంచెలు, నాకు అన్ని కొత్తవే, బీరువానన్ని ఉన్నాయి. మగువ బిడ్డలు మట్టి మేడలు సొగసు పశువులు, సొగసు అందంగా, నేను అందంగా ఉన్నాను, నా అందం ఎట్లే ఉంటుంది, నేను ఎంత అందంగా ఉన్నాను, నేనైనా చాలా బాగున్నాను నేను అని మన శరీరాన్ని మనం అద్దం ముందర నిలబడి నేను చాలా బాగున్నాను అని అనుకుంటాం. అనుకున్న అనుకుంటూ ఉండంగానే ఉండంగానే నీకు సంవత్సరాల్లోనే తేడా వచ్చేస్తుంది. మడతపడిపోతుంది ముఖం, ఎంటుకలు తెల్లబడిపోతా ఉన్నాయి, జవసత్వాలు ఇరిగిపోతుంటాయి. కాబట్టి మగువ బిడ్డలు మట్టి మేడలు సొగసు పశువులు సుఖము పంటలు.
సొగసు పశువులు సుఖము పంటలు నిగనిగా పీతాంబరములు నగలు ధనములకు ఎగసిపడికే. కాబట్టి సుఖము దుఃఖము వగలాడి సుఖ దుఃఖము వగలాడి సుఖ దుఃఖము వదలదు ఎన్నటికైనా. అది ఎప్పుడూ వదిలేది లేదు. సుఖం అన్నా ఉంటుంది, దుఃఖం అన్నా ఉంటుంది. ఏనన్నా సుఖం అన్నా ఉంటుంది, దుఃఖం అన్నా ఉంటుంది. ఈ రెండు లేకుండా పోయేది లేదు. వదలవు, ఏ రెండిట్లో ఏదో ఒకటి ఉంటుంది. ఇక మగువ బిడ్డలు మట్టి మేడలు, భార్య పిల్లలు కానీ లేదా భర్త పిల్లలు కానీ మట్టి మేడలు. మట్టి అంటే భూమి, మేడలు అంటే భవనాలు. సొగసు పశువులు, సొగసు తన అందము వయసు, పశువులు పశువు గణం, పశు సంపద ఏనా సొగసు పశువులు. సుఖము పంటలు, అయిపోయినా సుఖము పంటలు అయిపోయింది, అది చాలు ఇంకా. కాబట్టి ఆ రకంగా ఈ యొక్క మనిషికన్నటువంటి ఏదో ఒక పెద్ద శక్తి, ఒక మహత్తరమైన శక్తి మనల్ని నడుపుతూ అధిక శక్తుడైన ఆ దైవం ఉన్నాడని ఒప్పుకోవాలి. ఏదో ఒక శక్తి, ఒక దైవశక్తి ఈ యావత్తు అనంతమైన విశ్వాన్ని నడుపుతూ ఉన్నది. దాన్ని కాదని ఎవరేం చేయలేరు. మనమంతా కూడా దాని చేతిలో కీలు బొమ్మలమే. మరియు గుర్తించవలసి కూడా వస్తుంది. ఇది గ్రహిస్తే మనకు మిగతా అంతా కూడా చాలా జ్ఞానం కలిగిపోతుంది అప్పుడే. ఓహో, ఒక అనంతమైన శక్తి ఒకటి నడుపుతూ ఉన్నది, ఆ శక్తి చేతిలో ఈ ప్రకృతి ఇదంతా కూడా ఆడబడుతున్నది. మనం కేవలం నిమిత్త మాత్రమే. ఏనైనా నిమిత్త మాత్రం, మన చేతిలో ఏమీ లేదు. మన ఎంట్రుకు పెరగనీయకుండా కూడా మనం చేయలేము. మన ఎంట్రుకులే ఎంట్రుక నా నా ఎంట్రుకు కదా నువ్వు పెరగబాక నాయన, కటింగ్కి డబ్బు లేదు. మరి మన ఎంట్రుకులే పెరగనీయకుండా నిలపలేని వాళ్ళమి, మన గోర్లే పెరగనీయకుండా చేయలేనటువంటి వాళ్ళమి, మన దేహం మందని ఎట్టన్నావు. ఇంతకంటే ఇంకేం ఆలోచిస్తారా? మన దేహం కూడా మంది కాదు అని స్పష్టంగా అర్థమైపోయింది నాయన. ఎంట్రుకలు మనం చెప్పిన మాట నల్లబ తెల్లబడమని ఎవరైనా చెప్పినారా? నల్లంగా ఉంటే ఎంత బాగా అందంగా ఉండో కదా నాయన, సినిమా యాక్టర్ లాగా ఉన్నటువంటి వాళ్ళు ఏమైపోయినాము?
కదా. ఇప్పుడు ఏదో ముసలోడు అయిపోయింది పరిస్థితి. ఈ ఎందుకులో ఇలా బాగుండి ఏనైనా
శరీరం మడతలు లేకుండా.
ఆ మడతలు లేకుండా, శరీరం మడతలు లేకుండా ఎప్పుడు యువకుడుగా ఉండొచ్చు కదా. మన శరీరం మనం చెప్పిన మాట వినేటటువంటి అది చేయొచ్చు కదా. కుదరదు, ఏమి లేదు, మన మన చేతులు ఏమి లేదు. దాని అంతటా అది శక్తి పోతా. నువ్వు అన్నా, ఆ అన్నా, అవునన్నా, కాదన్నా ఒక అనంతమైన శక్తి నిన్ను తీసుకొని పోతా ఉంటుంది. దీన్ని ఎవడు ఆపలేడు, ఎవడు ఆపలేడు, అంతే. ఆగేదాన్ని ఎవడు ఆపలేడు, ఆగకుండా పోతూనే ఉంటుంది అది. ఆగేదాన్ని కదా, దాన్ని ఆపలేడు ఎవడు. కాబట్టి ఒక అనంతమైన శక్తి ఒకటి నడుస్తా ఉందని ఎప్పుడైతే మనకు కలిగిందో దానినే మనము జ్ఞానం అని అంటాం. సరేనా?